నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను మీ సుమలత. ఇక మరిన్ని వివరాలకు వెళ్తే, ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సమేతంగా హోలీ పండుగను జరుపుకోవాలని నిజామాబాద్ సిపి పి సాయి చైతన్య ప్రజలకు సూచించారు. హోలీ సందర్భంగా ఆరోగ్యకరమైన సాంప్రదాయ రంగులను వినియోగించుకోవాలని ఆయన అన్నారు. శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వేడుక జరుపుకోవాలని చెప్పారు. ఇష్టపడని వ్యక్తులు, ప్రదేశాలు, వాహనాలపై రంగులు చల్లడం, రంగు నీళ్లను పోయడం సరికాదని అన్నారు. బహిరంగ ప్రాంతాల్లో ఇతరులను ఇబ్బందులు పెట్టడం, అసభ్యకరంగా ప్రవర్తించడం, అల్లర్లకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఏమాత్రం ఉపేక్షించబోమని హెచ్చరించారు. బైక్లతో ర్యాలీలు చేయడం, రహదారులపై ఇష్టం వచ్చినట్లు తిరగడం చేయవద్దని హితవు పలికారు. హోలీ పండుగ నాడు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, మద్యం తాగి వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు కారణం కావద్దని అన్నారు. మహిళల పట్ల గౌరవంగా నడుచుకోవాలన్నారు. కమిషనరేట్ పరిధిలో సీసీటీవీ కెమెరాల నిఘా ఉంటుందని చెప్పారు.
ఎందుకంటే అది మన యొక్క ఆరోగ్యానికి మరి మంచిది. అది one important request which I wanted to do. And ఈ సెలబ్రేషన్ కూడా హోలీ రిగార్డింగ్ రంగుల కలర్స్ రిగార్డింగ్ సెలబ్రేషన్ కూడా మార్నింగ్ ఫస్ట్ హాఫ్లో అయ్యేటట్టు చూసుకుంటే కూడా that would be much beneficial for all. రెండో important thing which we wanted to tell is ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. సిటీ పోలీస్ యాక్ట్లో మాకు అధికారాలు ఉంటాయి. దానిలో twenty two section twenty two కింద ఒక నోటిఫికేషన్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరికైతే ఆ, కొంత ఇష్టం లేని వాళ్ళకి రంగులు పులవడం కానివ్వండి, వాళ్ళ మీద నీళ్లు పోయడం కానివ్వండి, లేదంటే కొన్ని ఈ ఇష్టం లేని ఏరియాస్లో తిరగడం కానివ్వండి, కొంతమంది కొంతమంది కొన్ని లొకాలిటీస్లో వాళ్ళకి ఇష్టం లేదు రంగులు వేయడం, అక్కడికి వెళ్ళి కావాలని చేయడం కానీ ఇవన్నీ చేస్తే దాని మీద వాళ్ళ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దానికి section twenty two of city police యాక్ట్లో మాకు అధికారం ఉంది. దానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ హోలీ సందర్భంగా ఆ, ఈ ర్యాష్ డ్రైవింగ్లు కానివ్వండి రోడ్ల పైన or any other stunts or any other activities చేస్తే anyway it is banned and will be more strict on that. రేపు స్పె specialized drunk and drive teams and drunk and drive కూడా జరుగుతుంది. So that any any person who is trying to drive vehicle, అంటే వాహనాన్ని మందు తాగేసి, అంటే దాని యొక్క ప్రభావంలో ఎవరైనా వెహికల్ తోలినా కూడా వాళ్ళని ఇమీడియట్ మీద వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ మీద యాక్షన్ చేయడం తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికోసం మేము స్పెషల్ టీమ్స్, డీడీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అట్లానే సీసీటీవీ కెమెరా కూడా ఇప్పుడు నేను రివ్యూ చేస్తున్నాను. సో that అన్ని సీసీ కెమెరాలు అన్ని పర్ఫెక్ట్గా ఫంక్షనింగ్ ఉండే.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.